అందరికీ నమస్కారం, welcome to movie updates. నిన్న జరిగిన బాలయ్య గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్కి ఏ గెస్ట్లు వచ్చారు, ఫంక్షన్ ఎలా జరిగింది, దీనిపై ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడానికి మనతో పాటు Sr Journalist Hemasundar గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. నిన్న బాలయ్య గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్కి గెస్ట్లు ఎవరెవరు గెస్ట్లు వచ్చారు, సినీ నటులు ఎవరెవరు వచ్చారు, ఏంటి సార్ దీనిపై కొంచెం
బాలయ్య బాబుతో సినిమాలు డైరెక్ట్ చేసిన డైరెక్టర్లు అందరూ వచ్చారు, మొత్తం వచ్చారు.
డీటెయిల్స్ అందరూ వచ్చారు.
ఎందుకంటే కొంతమంది డైరెక్టర్ చనిపోయారు. ఎందుకంటే రామ్ రహీమ్ కానీ స్టార్టింగ్లో ఫస్ట్ సినిమా ఎన్టీ రామారావు గారే డైరెక్టరు, వాళ్ళ నాన్నగారు తాతమ్మ కల, రామ్ రహీమ్ కానీ, ఆ తర్వాత అన్నదమ్ముల అనుబంధం కానీ, ఇట్లా ఎస్డి లాల్ గారు డైరెక్ట్ చేశారు.
అవును అవును
వాళ్ళందరూ చనిపోయిన వాళ్ళే చాలామంది ఉన్నారు. కాబట్టి ఉన్న డైరెక్టర్లు యంగ్ డైరెక్టర్లు కానీ సీనియర్ రాఘవేంద్రరావు గారు, మరి మొదటి సినిమా డైరెక్ట్ చేసిన పి వాసు గారు, వీళ్ళందరూ వచ్చారు, డైరెక్టర్లు అందరూ వచ్చారు దాదాపు. ఇక హీరోల పరంగా చూసుకుంటే ఒక నాగార్జున గారు మినహా మినహాయించి నాగార్జున గారు, జూనియర్ ఎన్టీఆర్ ప్లస్ చిరంజీవి గారి ఫ్యామిలీలో కొంతమంది మెగా హీరోలు, మరి అల్లు అర్జున్, వీళ్ళెవరు రాలా. రాకుండా మిగతా హీరోలు మాత్రం వచ్చారు. అంటే ఈ ఫంక్షన్ సక్సెస్సా లేదా అంటే విధంగా చెప్పాలంటే సక్సెస్ అనడం కన్నా ఫెయిల్ అయింది అంటే బెటర్ ఏమనిపిస్తుంది నాకైతే.
ఫంక్షన్ ఫెయిల్ అయిందంటారు.
అంటే కవరేజీ, మీడియా కవరేజీ సరిగా లేదు. లైవ్ టెలికాస్ట్ కోసం చాలామంది ఇళ్లలో ఉన్న వాళ్ళు చూద్దాం అనుకున్న వాళ్ళు కూడా చూడలేకపోయారు. అక్కడ మరి ఎందుకు వాళ్ళు అక్కడ ఫెయిల్ అయ్యారనే సమాచారం లేదు. అలాగే వచ్చిన గెస్టులను రిసీవ్ చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు ఎవరు మాట్లాడకపోతే, పలకరించకపోతే వాళ్ళ దాన్ని వాళ్ళు వెళ్ళిపోతారు. కొంతమంది అసలు గెస్టులను ఎలో చేయలేదట, లోపలికి ఎలో చేయలేదట. వచ్చిన వాళ్ళతో మాట్లాడేవాళ్ళు లేరు.
లేదు.
అంటే కమిటీలు సరిగ్గా వేయలే. ఇప్పుడు కొంతమంది కోఆర్డినేటర్స్ కమిటీలు కొన్ని వేసుకుంటే వీళ్ళు వచ్చిన వాళ్ళకి హోటల్ రూమ్స్ అరేంజ్ చేయడం, కోఆర్డినేషన్ చేయడం కోసం ఒకళ్ళు, వచ్చిన గెస్ట్ రిసీవ్ చేసుకోవడానికి ఒక కమిటీ, ఇట్లా వేసుకుని ఉంటే వాళ్ళు సక్సెస్ అయ్యేది. అలాగే దీని మీడియా కవరేజ్ విషయంలో కూడా శ్రేయాస్ మీడియా వాళ్ళకి ఇచ్చారు. శ్రేయాస్ మీడియా వాళ్ళు మరి జెమినీ టీవీలో లైవ్ వస్తుందన్నారు. చాలా వరకు లైవ్ ఏడున్నర ఎనిమిదిన్నర అంటే ఇట్టుకుని వచ్చారు. ఏబిఎన్ వాళ్ళు కానీ టీవీ ఈటీవీ వాళ్ళు కానీ వేసుకుంటూ వచ్చారు. కానీ ఎక్కడ పెట్టి చూసినా గూగుల్లో కొట్టినా కానీ బాలయ్య బాబు గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ కొట్టినా కానీ మనకి ఏ వీడియోలు ఏ వీడియోలు లేవు, ఎవరు వచ్చారో తెలియదు.
ఎక్కడ రాలేదు.
మనకి ఇట్లా చూసుకుంటే అది ఫెయిల్యూరే కదా చెప్పాలంటే. ఇంత కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఇది ఒకటి.
మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి గారు మాత్రమే వచ్చారు. మిగతా రామ్ చరణ్ కానీ, అల్లు అర్జున్ కానీ, సాయి ధరమ్ తేజ్ కానీ, వరుణ్ తేజ్ కానీ వీళ్ళెవ్వరు కూడా ఫంక్షన్కి రాలేదు. ఏ కారణం చేత వీళ్ళెవరు రాలేదు?
అంటే బహుశా నేను అనుకోవడం అల్లు అరవింద్ గారు వచ్చారు, అయితే అల్లు అర్జున్ వస్తాడని చెప్పాడు, కానీ ఎందుకు రాలేదు? ఒకవేళ మెగా హీరోలు అందరూ వస్తున్నారు కాబట్టి నేను వెళ్ళనని ఈయన అనుకున్నాడా, లేదా అల్లు అర్జున్ వస్తున్నాడు కాబట్టి మేమందరం వెళ్ళకూడదని వీళ్ళు అనుకున్నారో తెలియదు. ఏదేమైనా చిరంజీవి గారు తప్పితే మిగతా వాళ్ళు ఎవరు ఎవరు లేరు, మిగతా ఎవరు లేరు.
మిగతా ఎవరు కూడా రాలేదు.
అదేనమ్మా.
అండ్ అలాగే చిరంజీవి గారు మాట్లాడుతూ ఫంక్షన్లో నెక్స్ట్ బాలకృష్ణ నేను కూడా ఒక యాక్షన్ మూవీ తీయబోతున్నాం అన్నారు. అంటే వీళ్ళిద్దరూ కలిసి అరుదుగా కనిపిస్తారు మనకి, బయట ఎక్కడ చూసుకున్నా తక్కువ వీళ్ళిద్దరు కనిపించేది. కాదు, మేమిద్దరం చాలా మంచి స్నేహితులు, మేమిద్దరం కలిసి మీ అందరికీ ప్రేక్షకుల కోసం ఒక యాక్షన్ మూవీ తీయబోతున్నాం అన్నారు. దీనిపై ఏమంటారు సార్?
ఇప్పుడు ఆయన సమరసింహారెడ్డి సినిమా చూసి, బాలయ్య సమరసింహారెడ్డి సినిమా చూసిన తర్వాత నేను ఇంద్ర సినిమా చేశాను, అప్పుడు దాకా అసలు ఫ్యాక్షన్ సినిమాలో చేయాలని ఆలోచన నాకు లేదు, సమరసింహారెడ్డి ఇన్స్పిరేషన్ అని చెప్పారు.
అన్నారు.
అలాగే ఇట్లాంటి ఫ్యాక్షన్ కథతో రెడీగా వస్తే ఎవరైనా వస్తే ఏ డైరెక్టర్లైనా సరే మేమిద్దరం కలిసి చేయడానికి మాకు అభ్యంతరం లేదన్నారు. ఇది ఒక మంచి మాటగా చెప్పాలి, ఎందుకంటే ఫ్యాన్స్లో గొడవలు ఉంటాయి కాబట్టి అదొకటి. ఇక నాగార్జున రాకపోవడం మీద రకరకాల టాక్స్ అయితే ఉన్నాయి.
వస్తుంది.
అంటే బాలయ్య గారు మరి ఎన్టీ రామారావు గారికి నాగేశ్వర గారిని రెండు రెండు కళ్ళలా చూస్తాం మనం సినిమా ఇండస్ట్రీ సంబంధించిన వరకు.
అవునండి.
కాకపోతే నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి నాగార్జున కానీ బాలయ్య బాబు బాలయ్య బాబు కానీ ఎక్కడ కలిసి ఉన్న సందర్భాలు చాలా తక్కువ లేవు అసలు దాదాపు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు నాగా అక్కినేని నాగేశ్వర గారికి సంబంధించి డెబ్బై ఏళ్ల ఉత్సవం జరిపించారు, సుబ్రహ్మణ్య రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆ కార్యక్రమానికి బాలయ్య బాబు రాలేదు. అలాగే అక్కినేని నాగేశ్వర గారు చనిపోయినప్పుడు కానీ ఇట్లా కొన్ని కొన్ని సందర్భాలు రాకపోవడం వల్ల ఇట్లాంటి గ్యాప్ అది క్రియేట్ అయింది. అంటే ఈ గ్యాప్ ఎందుకు క్రియేట్ అయింది దాన్ని తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి జూనియర్ ఎన్టీఆర్ని తీసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ గారికి పిలుపు అందలేదని చెప్పి అంటున్నారు, కానీ ఆయన ఒక మెసేజ్ పాస్ ఆన్ చేశాడు. ఏంటి, నేను బెంగళూరు పర్యటనలో ఉన్నాను కాబట్టి కర్ణాటక పర్యటనలో ఉన్నాను అనేట్టుగా ఆ వీడియోలు అవన్నీ వైరల్ అయినాయి. ఆ మీడియాకి ఇవ్వడం వల్ల ఈయన ఇక్కడ లేడు కాబట్టి రాలేదనుకుంటూ ఉంటారు. పోనీ కళ్యాణ్ రామ్ రావచ్చు, కళ్యాణ్ రామ్ రాలేదు.
రాలేదు.
ఇట్లాగే ఇట్లా ఏమవుతుందంటే గ్యాప్ అనేది క్రియేట్ అయింది. వీళ్ళ మధ్యలో లోకలోకలు ఉన్నాయనేది మాత్రం కొంత ఎస్టాబ్లిష్ అయింది ఈ వేడుక వల్ల. ప్రధానంగా ఇంకొకటి ఏంటంటే ఈ సభ సక్సెస్ కాలేదు అంటానికి కారణం ఏంటంటే భారీ వర్షాలు, వరదలు.
అవునండి.
చంద్రబాబు నాయుడు గారు రావాలి ముఖ్యమంత్రిగా, ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, మరి deputy C M power star Pawan Kalyan గారు, అలాగే లోకేష్ గారు, వీళ్ళందరూ వస్తారనుకున్నారు. మరి వరదల్లో వాళ్ళు ఉండటం వల్ల ఇదే రోజు కార్యక్రమం జరగడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. అదొక పెద్ద మైనస్ పాయింట్ అనుకోవాలి. అంటే సక్సెస్ అవ్వలేకపోవడానికి అందరూ వచ్చి ఉంటే ఇంకా గ్రాండ్ సక్సెస్ అయ్యేది.
ఇంకా బాగుండేది. ఎవరు కొంచెం మంది గెస్ట్లు రాలేదు, అండ్ అలాగే మీడియా కూడా సరిగ్గా సపోర్ట్
మీడియా పరంగా కూడా మీడియా మేనేజ్మెంట్ సరిగా లేదు. మీడియా వాళ్ళకి సరైన పాసులు ఇవ్వడం కానీ, మీడియా కవరేజ్ లేదని చెప్పారు, అది వాళ్ళకి పాసులు ఇవ్వడం కానీ ఏమీ లేదు. అసలు మీకు పాసులు వచ్చినాయా లేదా, మీ మీరు ఎక్కడ కూర్చోవాలి, వాళ్ళకి మీడియాకి సహం గ్యాలరీస్ కూడా ఉన్నారు కానీ ఎవరు అసలు ఇన్వైట్ చేసేవాళ్ళు పిలవకుండా ఎవరు వెళ్తారు?
లేదు.
మరి అది కవరేజ్ పరంగా కనిపిస్తుంది పెద్ద లోటు. మీడియా కవరేజ్ లేకపోవడం అనేది నిన్న ఈవెంట్కి పెద్ద ప్రధానమైన లోటు అది. అదే నిన్న అందరిని అనుమతించేసి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది.
ఇప్పుడు ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ప్రతి మీడియాకి ఇస్తున్నారు.
ఒక లైవ్ లింక్ లైవ్ లింక్ ఇచ్చిస్తే కనీసం లైవ్ లింక్ అని పెట్టుకుని అన్ని చోట్ల వచ్చేసేది.
వచ్చేది.
అది కూడా పెద్ద లోపంగా చెప్పాలి.
అంటే ఇప్పుడు చిన్నది పెద్దది ఫంక్షన్ ఏం జరిగినా కూడా సినిమా రంగానికి ఏంటి, ఇటు రాజకీయాలకి ఏంటి, ప్రతి మీడియాకి పాసెస్ అనేది ఇస్తున్నారు, ప్రతి మీడియాని అలౌడ్ చేస్తున్నారు. వీళ్ళే ఎందుకు ప్రత్యేకంగా మీడియాకి అలౌడ్ లేకుండా ఎందుకు మీడియాని దూరం పెట్టారు?
అది నిర్వాహకుల లోపం, మన కోఆర్డినేషన్ లేకపోవడం. శ్రేయస్ మీడియా వాళ్ళకి, ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళకి కోఆర్డినేషన్ ఎక్కడ లోపం లోపం జరిగింది అనేది చూడాలి. ఎందుకంటే మరి అది పెద్ద లోపంగా చెప్పాలి. మీడియా కవరేజ్ లేకపోతే ఎంత చేసినా ఉపయోగం ఉండదు, వేస్ట్ అవుద్ది.
వేస్ట్.
అది ప్రధానంగా కనిపించింది. ఎవరు గెస్ట్లు వచ్చారో కూడా కవర్, దాన్ని వీడియో షూట్ చేసేవాడు కూడా లేరు. అసలు వచ్చారో ఎవరో వచ్చారా లేదో కూడా తెలియని పరిస్థితుల్లో ఆ కవరేజ్ ఎలా, దీన్ని ఎలా చూడాలి?
అదే.
అది మరి శ్రేయస్ మీడియా వాళ్ళు ఎందుకు ఇంత ఫెయిల్ అయ్యారో ఈ ఈవెంట్ విషయంలో అనేది అర్థం కాల. ఎక్కడ లోపం అనేది తెలియట్లా అది.
Okay, thank you sir.
Thank you.